అందరికీ నమస్కారం అండి. Ram YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మా డ్రైవర్ సోదరులందరినీ పరిచయం చేస్తాను ఒకసారి. చెప్పండి అండి సిట్టిబాబు గారు,
ఏం చెప్పను?
మీరు మీ సర్వీస్లో ఎంతమందికి డ్రైవింగ్ నేర్పారు, ఎంతమంది సక్సెస్ఫుల్గా డ్రైవింగ్ నేర్చుకున్నారు?
ఆ! ఆ! ఆ!
అంతేకాకుండా ఈరోజు చెప్పండి, ఎంతమందికి నేర్పారు, ఎంతమంది
హ్మ్.
ఇంటర్వ్యూ అంటే క్వశ్చన్లు వేరుగా ఉంటాయి.
సక్సెస్
అదే.
ఏం మరి ఎట్టే ఉండదు సగం
ఇది రీల్, అది
ఆ!
దీంట్లో రీళ్ళు.
ఇంటర్వ్యూ అంటే మామూలుగా చదువుతారా?
ఆ.
మొత్తంలో నుంచి లోపల నుంచి చేస్తారు, పేరు మొత్తం మొత్తం బయట చేస్తారు.
చెప్పండి.
హ్మ్. వేలల్లో నేర్పాము. ఆ! అందరూ సక్సెస్ అయ్యారు. సొంతంగా తోలుకుంటున్నారు. డ్రైవర్లు కొంతమంది ఆర్టీసీ ఎయిర్ బస్సులకెళ్తున్నారు.
Wow!
బావుంది.
మీ దగ్గర నేర్చుకొని ఆర్టీసీ ఎయిర్ బస్సులు కూడా వెళ్తున్నారు, మంచిది.
వెళ్తున్నారు.
అంతేకాకుండా వేరే వాళ్ళ దగ్గర నేర్చుకొని మళ్ళీ మీ దగ్గరకు వచ్చారా నేర్పమని?
ఉన్నారు. ఆ! వచ్చినోళ్ళున్నారు.
ఎంతమంది ఉంటారు మినిమం అట్ట?
ఒక 10% ఉంటారు.
10% అంటే మినిమం 100 మంది అంటే ఉంటారు.
ఆ! ఆ! ఉంటారు. ఆ! టోటల్.
ఓకే ఓకే. ఇంకా మీరు డ్రైవింగ్ ఒకటే చేస్తుంటారా, ఇంకేమైనా చేస్తారా? మామూలుగా అలా కాదండి, ఇప్పుడు కిరాయిలకు తిప్పడం కానీ, మన ట్యాక్సీ స్టాండ్లు మనకు తెలుసు కాబట్టి జనాలకు తెలియదు కదా.
డ్రైవింగ్ ఒకటేనండి. లేదండి. ఆ! ఆ! ఆ!
మీ గురు
పంపిస్తుంటాం.
దీంట్లో కటింగ్లు ఉంటాయా మరి?
అప్పారావు గారు అనండి డ్రైవింగ్ స్కూల్ పెట్టారండి, మారుతి డ్రైవింగ్ స్కూలు. ఆయన దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 25 నుంచి ఒక 20 నుంచి 25 సంవత్సరాలుగా డ్రైవింగ్ స్కూల్ నడుపుతున్నారు. అదేవిధంగా చాలామంది స్టూడెంట్లు తయారు చేశారు.
Thank you.
ఇది జగ్గయ్యపేట కార్ స్టాండ్. కూర్చున్న వాళ్ళంతా కూడా మా డ్రైవర్ సోదరులు. అదేవిధంగా ఆ పక్కన కనిపిస్తున్న షెడ్ సూపర్ మార్కెట్, అలాగనే ఆంధ్ర కేఫ్ అండి. ఈ కనిపిస్తున్నంత కూడా కార్ స్టాండ్. బస్ స్టాండ్కి బ్యాక్ సైడ్ వస్తుందండి. బస్ స్టాండ్కి మన జగ్గయ్యపేట చెరువుకి మధ్యలో మినీ బైపాస్ అండి. మినీ బైపాస్ పక్కనే మా కార్ స్టాండ్ ఉండదు. చూడండి, ఇదంతా కూడా జగ్గయ్యపేట చెరువు అండి. ఇది కనిపిస్తుంది వాకింగ్ ట్రాక్. నిద్ర మంచం నుంచి లేచిన దగ్గర నుంచి ఎప్పుడు తింటామో తెలియదు, ఎప్పుడు పడుకుంటామో తెలియదు, ఎప్పుడు వస్తామో కూడా తెలియదు. మనం వెళ్ళే టయానికి మన పిల్లలు పడుకునే ఉంటారు, మళ్ళీ వచ్చే టయానికి మన పిల్లలు పడుకునే ఉంటారు.
కానీ డ్రైవర్ కష్టాలు ఎవరికి కూడా రాకూడదు. అదేవిధంగా కొంతమంది ఓనర్స్ తీసుకెళ్ళిన వాళ్ళు డ్రైవర్లు చాలా మంచిగా చూసుకుంటారు, కొంతమంది మంచిగా చూసుకోరండి. తినే విషయంలో కానీ ఉండే విషయంలో ఎక్కడైనా సరే కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో అలాగనే టీవీ ఛానల్స్లో కూడా కొన్నింటిలో ప్రసారం చేశారు. డ్రైవర్ల గురించి చాలా మంచిగా చెప్పారు. బ్రహ్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు కానీ TV9లో కానీ చాలామంది కూడా అదేవిధంగా డ్రైవర్స్ గురించి, డ్రైవర్కి ఎలా జరుగుతుంది ఎలా జరుగుతుంది అని చాలామంది చెప్పారు. పెట్టే విషయంలో కానీ ఎక్కడన్నా పడుకునే విషయంలో కానీ చాలా చులకనతో చూస్తారండి డ్రైవర్లు. కొంతమంది ఇందులో అందరూ చేయరు. అదేవిధంగా డ్రైవర్ కష్టం గురించి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా చేయరండి. కొంతమంది అలా చేస్తుంటారు. ఆ మధ్యకాలంలో కొంతమంది ఒకసారి హైదరాబాద్లో డ్రైవర్కి ఒక ఆవిడ కవర్లో అన్నం పెట్టి దాంట్లో సాంబారు పోసిచ్చింది. పాపం డ్రైవర్ ఆకలి కాదనలేక అదే కవర్లో భోజనం చేశాడు. అటువంటి కష్టాలు ఉంటాయండి డ్రైవర్లకి. దయచేసి డ్రైవర్ కష్టాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.